నిన్న రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలు బీజేపీ నరేందర్ మోదీ గారు ఒక ప్రైమ్ మినిస్టర్ అయ్యుండి సిగ్గుచేటని చెప్పి చెప్తున్నాను. ఆ రోజు పార్లమెంటులో బిల్లు పాస్ అయ్యే రోజు మరి ఇదే సుష్మా స్వరాజ్ గారు వాళ్ళ పార్టీ నుంచి మాట్లాడి దానికి స్పందించి బిల్లుకు ఆమోదం తెలిపిన తర్వాత ఏ విధంగా మాట్లాడతారండి? ఈ రోజు ఈ రోజు వాళ్ళ లబ్ధి పొందాలని చెప్పేసి అని కేవలం ప్రకటనలు చేస్తున్నారు. తెలంగాణ ఇస్తే ఏం చేసినారు? పన్నెండు మంది చచ్చిన తర్వాత నువ్వు తెలంగాణ బిల్లుకి లేటు చేసినందుకు మీ వలన పన్నెండు మంది విద్యార్థులు చచ్చిపోయినారు. దానికి మేము ఈ రోజు నిజంగా కూడా నిరసన తెలియజేస్తున్నాం. దానికి ఎవరు చెప్పకుండా ఈ రోజు ఏం మాట్లాడతారు? అక్కడ కూర్చున్న టీఆర్ఎస్ లో ఉన్న ఎంపీలందరూ కూడా గాజులు వేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే ఒక్కరు కూడా నిరసన తెలియజేయలేదు. ఆయన చేసిందేంటి? తెలంగాణ ఇస్తే ఏమి మాకు ద్రోహం చేసినట్ట? మిగులుతా బడ్జెట్ ఉన్న తెలంగాణ వీడు అప్పుల బడ్జెట్ గా చేసిన KCR ని పట్టుకొని మేము దన్నాలని మేము చూస్తున్నాం. బీజేపీ దోసుకు తింటుంది, ఇటు టీఆర్ఎస్ దోసుకు తింటుంది. ఎక్కడ ఏదన్నా కాజీపేటకి సంబంధించినదే కానీ, స్టీల్ ఫ్యాక్టరీయే కానీ, బయ్యారంకి సంబంధించిందే కానీ, లేకపోతే గిరిజనులకు సంబంధించే కానీ ఏ ఒక్కటన్నా మంచి చేస్తారా అని చెప్పి నేను ఈ రోజు అడుగుతున్నాను. అడగక ఈ రోజు బీజేపీలో ఏ విధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ అయి ఉండి ఈ ఇలా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నందుకు మేము ఖండిస్తూ మహిళా Congress నిరసన ధర్నా చేపడుతున్నది. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మా మేము ఉన్నప్పుడు గిన ఒకవేళ మొన్న మోదీ గారు ఆ స్టాచ్యూ దానికి ఇనాగ్రేషన్ కోసం వచ్చినారు. ఆ రోజు గిన ఈ వ్యాఖ్యలు చేసి ఉంటే మహిళా Congress వాళ్ళు తడాక చూపించేది, ఆయన అడ్డుకునేది మేము. ఎస్పీజీ సెక్యూరిటీ పెట్టుకో, ఎక్కడన్నా సెక్యూరిటీ పెట్టుకో, మహిళా Congress అనేది ముందు ఉంటుంది. ఏ రోజైనా చెప్పు దెబ్బలు నీకు గాని KCR గాని తప్పదు. రాబోయే రోజుల్లో నిజంగా కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఈ రోజు ధరలే గాని, ఈ రోజు మనకు చేసిన మోసాలే గాని, మన పిల్లలు అమరవీరులు అయిపోయి ఈ రోజు ఎంతమంది చనిపోయారు, వాళ్ళందరి ఈ జ్ఞాపకంగా ఈ తెలంగాణ తెచ్చుకుంటే ఈ రోజు తెలంగాణ ఇచ్చినందుకు ఈయన సిగ్గుపడుతున్నాడా? ఆ సిగ్గుపడుతుండా? మరి అదే కిషన్ రెడ్డి రాజీనామా చేయకుండా సంకనాకాడ ఎందుకు కూర్చున్నాడని చెప్పి అడుగుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. కేశవరావు గారు మాట్లాడతారు, బుద్ధుండే మాట్లాడుతున్నారా కేశవరావు గారు? Congress పార్టీలో ఉన్నప్పుడు అందరికీ మతి ఉండే, టీఆర్ఎస్ పార్టీకి పోయిన తర్వాత అందరికీ మతి చెడింది. మంత్రులతో పాటు కేశవరావు గారు కూడా మతి చెడింది అని చెప్పి నేను రేపు చెప్తున్నాను. ఎందుకంటే అక్కడ కూర్చున్న పార్లమెంటులో నిరసన తెలియజేయడానికి సిగ్గులేదు. ఇక్కడ నుంచి ఎలక్ట్ అయిపోయినారు మీరు, ఎవరు ప్రజలు ఓటేస్తే పోయినారు. ఈసారి ప్రజలందరూ కూడా Congress పార్టీకి పట్టం కట్టాలి, బీజేపీని టీఆర్ఎస్ ని బొందబెట్టాలని చెప్పి పిలుపునిస్తున్నాం. సీఎం జూటా పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा, दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా పీఎం జూటా.
B J P B J P Modi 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 Telangana అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసీ మోదీ వెంటనే
Down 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 down. Down down. Down down. క్షమాపణ చెప్పాలి.
తెలంగాణపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మోదీ వెంటనే
క్షమాపణ చెప్పాలి.
సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా.
दोनों मिलके देश को लूटा।
పోలీసులు పోలీసులు
నశించాలి.
నశించాలి.
పోలీసులు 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 పోలీసులు
నశించాలి. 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 నశించాలి.
పోలీసులు పోలీసులు.
నశించాలి. నశించాలి.
సీఎం జూటా, సీఎం జూటా.
दोनों मिलके देश को लूटा।
పోలీసులు.
Down down.
పోలీసులు
మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్న బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వెంటనే రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
రాజీనామా చేయాలి.
టీఆర్ఎస్ బీజేపీ రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
టీఆర్ఎస్ బీజేపీ రాజీనామా చేయాలి.
మోదీ ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలి.
రాజీనామా చేయాలి. చెప్పాలి.
మోదీ ప్రభుత్వం వెంటనే మోదీ ప్రభుత్వం వెంటనే పోలీసులు, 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 పోలీసులు.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. నశించాలి. నశించాలి. నశించాలి.
సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా.
दोनों मिलके देश को लूटा।
ఆవాజ్ दो। महिला Congress, महिला Congress, महिला Congress, महिला Congress.
మరి ఎట్లా పోనిచ్చారు మొన్న? KCR దిష్టి బొమ్మ కాల్చినప్పుడు ఎట్లా పోనిచ్చారు?
మహిళా Congress. సీఎం జూటా, పీఎం జూటా, సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा। दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా.
दोनों मिलके देश को लूटा।
బీజేపీ, బీజేపీ. మహిళలకైతే రక్షణ లేకుండా పోయింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో, బీజేపీ ప్రభుత్వంలో. బీజేపీ. సీఎం జూటా, సీఎం జూటా,
दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलके देश को लूटा।
సీఎం జూటా, పీఎం జూటా.
दोनों मिलके देश को लूटा।
మోదీ को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ। అవును, ఇక్కడ పెట్టేసేయండి. మోదీ को हटाओ, मोदी को हटाओ। पीएम झूठा, सीएम झूठा, सीएम झूठा, पीएम झूठा, सीएम झूठा, पीएम झूठा। आवाज दो। My love Congress, my love Congress, B J P. C M झूठा, पीएम झूठा, मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ।
दोनों मिलकर देश को लूटा, देश को बचाओ, देश को बचाओ, देश को बचाओ।
नहीं चलेगी, नहीं चलेगी,
मोदी तेरी
नहीं चलेगी, नहीं चलेगी,
मोदी तेरी
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी,
मोदी तेरी तानाशाही,
दोनों मिलके देश को लूटा,
दोनों मिलकर देश को लूटा,
दोनों मिलके देश को लूटा,
दोनों मिलकर देश को लूटा, दोनों मिलकर देश को लूटा, दोनों मिलकर देश को लूटा।
Down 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 down. మీ ఆఫీసర్లతో మాట్లాడుకోండి, పర్మిషన్ ఇవ్వండి మాకు. లేకపోతే మేమందరం గొడవ చేస్తాం.
दोनों मिलकर देश को लूटा,
సీఎం జూటా, పీఎం జూటా,
दोनों मिलकर देश को लूटा।
సీఎం జూటా.
Down down down.
అడగండి సార్. లేదంటే ఆడికి
అది కాల్చి వెళ్ళేస్తాం మేము, ఏం చెయ్యం. ఆడ కాల్చేసి వెళ్ళేస్తాం అంతే. ఆడ కాల్చి పర్మిషన్ ఇవ్వండి.
మేడంకి తెలుసు అంతా.
ఆడ కాల్చేసి వెళ్ళేస్తాం అంతే.
సీఎం జూటా, పీఎం జూటా.
दोनों मिलकर देश को लूटा।
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.